నవంబర్లో, డిసెంబర్లో చాలామంది జాతి కోళ్ళు వైరస్ వచ్చి చనిపోయింది. ఎందుకు చనిపోయినాయి, వైరస్ ఎందుకు వచ్చింది, దాని గురించి ఈ వీడియో. తెలియని వాళ్ళు మాత్రం ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా వస్తారో వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక లైక్ అయితే కొట్టండి, మీ లైక్ నాకు చాలా అవసరం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు విషయం ఏంటంటే నవంబర్లో, డిసెంబర్లో చాలామంది కోళ్ళు, పెద్ద పెద్ద కోళ్ళు కూడా మంచి పందానికి రెడీ చేసిన కోళ్ళు, పెద్ద పెద్ద మంచి breeders, two top quality birds, males, females, chicks, టోటల్గా చాలామంది ఫామ్లన్నీ ఖాళీ అయిపోయినాయి. అసలు వైరస్ ఎక్కడి నుండి వచ్చింది, ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తే వైరస్ అన్ని ఫామ్లో పుట్టదు. వైరస్ అనేది ఎక్కడో దగ్గర ఒక ఫామ్లో పుడుతుంది. సో నవంబర్లో, డిసెంబర్లో ఏమవుతుందంటే చాలామంది ఈ 2-3 ఇయర్స్ నుండి ఇదే టైంలో ఇలాగే వైరస్ వస్తుంది. అప్పుడే వైరస్ ఎందుకు వస్తుంది అని అంటే అందరూ సంక్రాంతి పండుగ కోసమని చాలామంది అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలలలో చాలామంది కోళ్ళను అమ్మకాలు కొనడాలు చాలా జరుగుతున్నాయి. అక్టోబర్లో స్టార్ట్ అవుతుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 మంత్స్లో కోళ్ళ అమ్మకాలు అంటే ఏంటి, కొనడాలు అమ్మడాలు అన్నీ బాగా జరుగుతున్నాయి. అప్పుడు చాలామంది ఏం చేస్తారంటే మంచి 2 టాప్ క్వాలిటీ బర్డ్స్ కావాలని సో టోటల్గా అందరు ఫార్మ్స్ రౌండ్ వేస్తూ ఉంటారు కొనే వాళ్ళందరూ. అమ్మే వాళ్ళు ఏం చేస్తారంటే తొందర అమ్ముడుకోవాలి, పండుగ దగ్గరకు వచ్చేసింది, మళ్ళీ పండుగ అయిపోతే ఎవరు కొనరని వీళ్ళు తొందర తొందర అమ్మే ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉంటారు. కొనుక్కునే వాళ్ళు ఏంటి, రోజు రోజుకు డిమాండ్ పెరిగిపోతుంది, తొందర తొందర 2 టాప్ క్వాలిటీ మంచి బర్డ్స్ కొనుక్కోవాలని వీళ్ళు ప్రయత్నం చేస్తుంటారు. ఈ ప్రయత్నంలో ఒక్కొక్కరు కనీసం ఒక 50-60 ఫామ్లు తిరిగి ఉంటారు. ఏది కొనేవాళ్ళు వాళ్ళ ప్రయత్నం ఏంది, మంచి కోడి కొనాలని. సో ఎక్కడో ఒక దగ్గర వైరస్ వస్తుంది కదా, ఆ వైరస్ అనేది ఎవరైతే కొనేవాళ్ళు ఉన్నారో వాళ్ళతోటి అన్ని మగములకి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇవాళ నా దగ్గరికి వచ్చారు, రేపు ఇంకొకరి దగ్గరికి వెళ్తారు, తర్వాత ఇంకొక దగ్గరికి వెళ్తారు, తర్వాత ఇంకొక దగ్గరికి వెళ్తారు. అట్లా ఒక రోజుకు ఒక 5-6 మగాలు రౌండ్ వేసుకొని పోతారు. సో అలాంటప్పుడు ఆ వైరస్ వీళ్ళతోటే స్ప్రెడ్ అయి ఉంటుంది. కాబట్టి అమ్మే వాళ్ళు ఎవరైనా సరే కొనేవాళ్ళు మన షెడ్లోకి వచ్చేటప్పుడు కంపల్సరీ వాళ్ళకి చేతులకు శానిటైజర్ చేయాలి, కంపల్సరీ కాళ్ళకు కూడా స్ప్రే చేయాలి, కాళ్ళకు స్ప్రే చేయాలి, చేతులకు శానిటైజర్ కంపల్సరీ చేయాలి. ఎవరిని పడితే వాళ్ళని ఎట్టి పరిస్థితిలో ఫామ్ దగ్గరికి రానివ్వద్దు.
వాళ్ళు కొనడం తక్కువ, తిరగడం ఎక్కువ. వాళ్ళు వచ్చిపోవడం వల్ల ఏంటి అంటే, మీరు ఒకసారి అబ్జర్వ్ చేశారో లేదో, కొంతమంది మన ఫామ్ దగ్గరికి వచ్చి పోయారంటే ఆ 1 వీక్లో మొత్తం కోళ్ళని చచ్చిపోతూ ఉంటాయి. ఎందుకు అంటే ఆ వైరస్ అనేది వాళ్ళతో స్ప్రెడ్ అయిందని అర్థం. వైరస్ ఎందుకు వచ్చిందంటే కేవలం ఇందుకే. కొనకాలు, అమ్మకాలు ఈ 2-3 నెలల్లో ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి చాలామంది అశ్రద్ధ వల్ల కంపల్సరీ అయితే వైరస్లు వస్తున్నాయి. కాబట్టి నెక్స్ట్ ఇయర్ అన్నా సరే, ఈ 2025లోనైనా సరే అలా కాకుండా చూసుకోండి. మీరు కోడిని అమ్మాలనుకుంటే అమ్మే కోళ్ళు మొత్తం మకంలోకి వెళ్ళి తీసుకెళ్ళి వేరే దగ్గర పెట్టి అక్కడ నుండి సేల్ చేసుకోండి. కానీ మకంలోకి ఎవరిని రాని.